The program in Copenhagen is for 3 days excluding the travel days. మళ్ళీ అక్కడి నుంచి కోపెన్హాగన్కి బయలుదేరి వెళ్ళారు. అక్కడ 3 రోజులు కార్యక్రమం ఉంది. A doctor from Visakhapatnam who knows me lives in Denmark. Visakhapatnam ఆయన ఒక ఆయన డెన్మార్క్లో ఒక డాక్టర్గా అక్కడ పనిచేస్తున్నారు. ఆయన ఉన్నాడు అక్కడ, ఆయన పరిచయం అయ్యాడు. He was frantically trying to contact Paul Peterson to see that Master and I visit his place, which is 250 kilometers away from Copenhagen. ఈ వీళ్ళ హోస్ట్ అయినటువంటి పాల్ పీటర్సన్తో మాట్లాడి ఎలా అయినా సరే వాళ్ళ సెంటర్కి మాస్టర్ గారిని తీసుకెళ్ళాలి, అది 250 కిలోమీటర్ల దూరంలో ఉంది. He sent a telegram to me stating that I should contact him as soon as I reach Copenhagen. అంటే అప్పట్లో ఈ మొబైల్స్ అవి లేవుగా, అందుకని టెలిగ్రామ్ ఇచ్చాడు, మీరు కోపెన్హాగన్ రాగానే నన్ను కాంటాక్ట్ చేయండి. We are placed in Park Hotel which is found to be very luxurious. ఆ కోపెన్హాగన్లో ఈ పార్క్ హోటల్ అనేటువంటిది చాలా ఖరీదైన హోటల్, అందులో పెట్టారు మమ్మల్ని. As soon as I reach the hotel, I contacted Doctor Prayaga M Krishna, specialist in anaesthesia. ఈయన అక్కడ కోపెన్హాగన్లో డెన్మార్క్లో అనస్థీషియా స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాడు. He worked in Trinidad, Ireland, Sweden and England. ఆ దేశాల్లో కూడా ఆయన పనిచేశారు. He is presently working in hospital situated in the town of Vejle. As soon as he heard me, it was all joy for him to speak to me in Telugu on the Danish telephone. <laughs> చక్కగా మన వాళ్ళు వచ్చి మన భాషలో మాట్లాడుతుంటే అక్కడ ఆ దేశంలో ఉన్నప్పుడు మంచి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకని ఆయన ఆ టెలిఫోన్ చేసి మన తెలుగులో మాట్లాడుతుంటే ఆయన చాలా ఆనందపడ్డాడు.
అందులో ఆ రోజుల్లో ఇప్పుడంతగా ఇంకా లేదుగా.
ఆ రోజుల్లో లేదుగా మరి. He was requesting me on telephone that we should go and stay with him for a few days. Master గారు మీరు వచ్చి మాతో పాటు కొన్ని రోజులు ఉండాలని ఆయన ప్రాధేయపడుతున్నాడు. I told him that program being tight, it would not be possible for us to come to his place. అయితే ప్రస్తుతం చాలా కార్యక్రమం చాలా ఇదిగా ఉంది కాబట్టి మరి ఆయన దగ్గరికి రావడానికి ప్రస్తుతం అవకాశం ఉండదేమో అని చెప్పాడు ఈయన పార్థివ గారు చెప్పారు. The next day he drove 250 kilometers and reached our place. మర్నాడు ఆయనే అక్కడి నుంచి కారు వేసుకుని వెళ్ళిన చోటికి వచ్చాడు. He came with his wife, daughter and son. ఆయన భార్య, కూతురు, కొడుకు వాళ్ళని తీసుకుని వచ్చారు. It being the seventh day of Dasara days, they brought delicious Andhra food for our consumption. And దసరాలో ఏడో రోజు, అందుకని ఆ రోజు చక్కగా మన తెలుగు ఆహారం, ఆంధ్రుల యొక్క ఆహారం చక్కగా పులిహోర గిలిహోర అంతా తయారు చేసి బాగా తీసుకొచ్చారు.
దుర్గాష్టమి అయి ఉంటుంది.
దుర్గాష్టమి. He requested Master if we could go and spend some time with his family. Master expressed his inability in view of his complete preoccupation. Master గారు ఎలా అయినా సరే మీరు వచ్చి మాతో కొన్ని రోజులు ఉండాలి మా ఇంట్లో అని మాస్టర్ గారు ప్రాధేయపడ్డారు. అదే మాస్టర్ గారు చెప్పారు, ఆయన ముందే నిర్ణయించినటువంటి కార్యక్రమం ఉంది, చాలా ఎక్కడ తీరిక లేనటువంటి కార్యక్రమం, అందుకని the doctor requested Master if he could release me for a day to stay with him to get certain doubts clarified, and Master agreed. పోనీ ఒక్కరోజు మీ శిష్యుడు పార్థికమా గారిని మాకు పంపించండి, ఒకరోజు మాతో స్పెండ్ చేసి మేము మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి వారికి తెలుసుకోవడానికి వీలవుతుంది, పోనీ అలా అయినా చేయండి. మాస్టర్ గారు సరే అన్నారు. On 12th evening I left for Wisley with Doctor Krishna and his family. అందుకని పార్థికమా గారు ఆ రోజు సాయంత్రం వాడితో కలిసి వాడి ఊరు వెళ్ళారు. Throughout our travel he was asking things which I was able to explain. నేను చెప్పగలిగినటువంటి విషయాలే ఆయన అడిగాడు నన్ను, అందుకని అవన్నీ నేను వివరించి చెప్పడం జరిగింది. We reached home by 11 PM. రాత్రి 11 గంటలకు చేరుకున్నాం. In the house the doctor had another young doctor as his guest by name Mister Roy. ఇంకో యువకుడైనటువంటి డాక్టర్ ఇండియా నుంచి వచ్చిన అతను కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఆయన రాయ్ అంటే బెంగాలీ వాడు అనమాట. I stayed with the Indians for Durgashtami and Mahanavami. We performed Shodasopachara Puja on the 2 days. 2 రోజులు దుర్గాష్టమి మహానవమి 2 రోజులు కూడా వాళ్ళతో పాటు ఉన్నాం. షోడశోపచార పూజ అవన్నీ కూడా అందరితో కలిసి చేసుకోవడం జరిగింది.
I have now returned from the village Vejle by train, which took 4 hours to reach Copenhagen. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ట్రైన్లో రైల్లో బయలుదేరి కోపెన్హాగన్కి వచ్చాను. During the travel we are to cross the Baltic Sea. The train by which I travelled went straight into the cellar of the ship, and after the sea reached the other shore. The train continued its run on the land. అది బాల్టిక్ సీ యొక్క ఒక పాయమించి రావాలి, అందుకని షిప్లో ఎక్కించేశారు ట్రైన్ని. మళ్ళీ దాటిన తర్వాత షిప్లోంచి బయటకు వచ్చి మళ్ళీ మామూలుగా వచ్చిందన్నమాట. The achievement of Westerners make us wonder many times. పాశ్చాత్యులు ఇలాంటి వాటిలో బాగా చక్కగా చేసినటువంటి మనకు ఆశ్చర్యంగా ఉంటాయి. I have seen cars and trucks moving into the ship to cross over sea channels. For the first time I have also seen the total train as big as Godavari Express moving into the ship to cross the channel. ఇంతకుముందు లారీలు, కార్లు ఇవన్నీ ఎక్కించడం చూసే కానీ ఇంత పొడుగ్గా ఉన్నటువంటి రైలుని కూడా షిప్లో ఎక్కించేసి అటుపక్క దాటించడం మొట్టమొదటిసారి నేను చూడడం. The journey in the ship was for 1 hour. Denmark is a thinly populated nation. డెన్మార్క్లో అంత పాపులేషను సంఖ్య అనేటువంటి జనాభా సంఖ్య తక్కువే. It is a highly advanced European country in the fields of industry and technology. ఈ ఇండస్ట్రీ అండ్ టెక్నాలజీ దాంట్లో యూరోప్లోనే బాగా అభివృద్ధి చెందినటువంటి దేశం. The Denmark ship building industry is of course known to everybody. Denmark చాలా ఫేమస్ షిప్ బిల్డింగ్ అనేటువంటి దాంట్లో, ఇది చాలామంది తెలుసు. అది apart from this, in all industrial activity its techniques I believe are most modern. ఈ మిగిలినటువంటిది అన్ని రకాలైనటువంటి ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి టెక్నిక్స్ అన్నింటిలో డెన్మార్క్ బాగా ముందంజ వేసినటువంటిది. The people are relatively calm and quiet, అది కూడా ఉంది. ఇవన్నీ ఇంత అడ్వాన్స్మెంట్ రిచ్మెంట్ ఉండడం ఒకటే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు జనరల్గా వాళ్ళు కాస్త చక్కగా సౌమ్యంగా ఉన్నటువంటి వాళ్ళు. The kind of crazy traffic which we find in Europe is totally absent in Denmark due to the lower density of population. అంటే జనాభా తక్కువ ఉండడం వల్ల మిగతా యూరోప్లో ఉన్నటువంటి ఈ ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మంది మరి పాపులేషన్ ఎక్కువ ఉంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఇంకా దాని నియంత్రణ కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ అలా లేకుండా చాలా ఇదిగా ఉంది, ఎందుకంటే తక్కువ జనాభా ఉన్నారు కాబట్టి.
In effect, I had to attend a program of work difference to that entrusted to Master in Denmark. I have the satisfaction of being made use of full time in the one work. This gave me immense pleasure. Master గారి కార్యక్రమం, మాస్టర్ గారి వర్క్లో నేను కూడా ఉపయోగపడి దాంతో కొంత ఇది చేశానని చెప్పి ఆయన కూడా మంచి సాటిస్ఫాక్షన్ కలిగింది. We are leaving for Germany tomorrow, which is the last lap of our journey. ఈ సంవత్సరం యొక్క ఈ టూర్లో అనేటువంటి దాంట్లో చివరి మజిలీ జర్మనీ అనమాట. అందుకని ఆ మర్నాడు బయలుదేరి జర్మనీకి వెళ్ళను అనేటువంటిది. Due to pressure of time this year my letters have been brief. అసలు మామూలుగా అయితే మాస్టర్ గారే స్వయంగా మనకి అంత ముందాక న్యూస్ లెటర్స్ అనేటువంటివి రాశారు. ఆ తర్వాత మాస్టర్ గారు ఇంకా ఒత్తిడి ఎక్కువైంది. ఉండే ఒక పక్కన వంట చేసుకోవడం అనేటువంటిది అందరికి, తనకి కాదు అందరి కోసం అందరికీ పెట్టడం, వంట వార్పు ఇవి, అదేమో డైరీ ఎలాగో రాస్తారు.
డైరీ ఎలాగో రాస్తారు,
అదో వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య విషయాలు, ఇంకా అన్ని విషయాలు వాళ్ళు ఇది చేయడం, మళ్ళీ సాయంత్రం అయ్యేప్పటికీ ఉపన్యాసాలు, మళ్ళీ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్, ఇవన్నీ ఎప్పటికీ. తర్వాత మళ్ళీ మాస్టర్ గారు రాత్రిపూట కొన్ని గ్రంథాలు అధ్యయనం చేయడం, కొన్ని రాయడం అనేటువంటిది ఈ పని. ఆయన ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు లేస్తారు, అసలు
వెళ్ళిన ప్రతి చోట ఇంకా ఎక్కువసేపు కావాలి, ఎక్కువ రోజులు ఉండాలని.
ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి వాళ్ళందరూ అడగడం, ఎంత ప్రెషర్ అనమాట. అంటే ఆయన ప్రెషర్ ఫీల్ అవ్వరు, కానీ ఎందుకంటే ఆయన ఎంతవరకు ఉన్నా ఆయన యోగ కర్మసు కౌశలం అని ఆయన మరి ఆయనకు అసలు అలాంటిది మళ్ళా ప్రెషర్ తీసుకోవడం, లేకపోతే అబ్బా నేను ఇంత వర్క్ చేస్తాను కూడా ఏముండదు.
అది క్రీడగానే ఉంటుంది.
క్రీడగా, అంత క్రీడగా ఉంటుంది. అందువలన మనం ఆయనతో వరకు కంపేర్ చేసుకోవడానికి వీల్లేదు. మనం కాస్త కొంచెం పని ఎక్కువ ఉంటే అబ్బా ఇంత పని చేసాం అనేటువంటిది సెల్ఫ్ పిటి ఉంటుంది. ఆయనలో అసలు అటువంటిదే లేదు. ఎప్పుడు ఒక మంచి ఫ్రెష్ ఫ్లవర్ లాగా ఎప్పుడు ఉండడం అనేటువంటిది ఆయనలో. అందువలన ఆయన అంతటి ఇది ఆయనలో అటువంటిది. అందువలన అందువల్ల ఏం చేశారంటే లాస్ట్ ట్రిప్స్లో బహుశా నేను అనుకోవడం 82, 83 ఈ ట్రిప్స్లో సరే న్యూస్ లెటర్స్ రాయడం అనేటువంటి పని ఈయనకు అప్పచెప్పారు. అందువల్ల ఈయనే పార్వతీకుమార్ గారు ఆ న్యూస్ లెటర్స్ ఈ సంవత్సరాలు రాయడం అనేటువంటి జరిగింది. ఈయన కూడా దాన్ని ఏమో బ్రీఫ్గా రాసే అన్నారు, ఎందుకంటే మరి వర్క్ అక్కడ అంత ఫుల్ ప్రెషర్ ఎక్కువ ఉంది. I hope all our brothers realize this and excuse me for not being able to render events in greater detail. జరిగినటువంటివి ఇంకా డీటెయిల్డ్గా ఇవ్వలేకపోవడం కారణం ఇది, ఎందుకని ఆయన ఎక్స్క్యూజ్ చెప్పమని మన వాళ్ళందరికీ రాశారనమాట. దీంతో న్యూస్ లెటర్ 7వ న్యూస్ లెటర్ పూర్తయింది.